Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా రైస్. ఈ టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఇక్కడ నాలుగు టమాటాలు తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఓల్డ్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ ఫ్రై అయినాయండి. 2 టమాటాలు, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా వేగిందండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేటట్టు వేపుకోవాలి. ఇప్పుడు టమాటా మిక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ గ్రేవీ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గరం మసాలా, 2 బిర్యానీ ఆకులు, 10-15 జీడిపప్పులు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. 2 స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం మసాలాని ఫ్రై అయినాయండి. ఏ గిన్నెతో అయితే రైస్ తీసుకుంటామో ఆ గిన్నెతో గిన్నెన్నర వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టి 2 నిమిషాలు బాయిల్ అవనివ్వాలి. ఇక్కడ వాటర్ మరుగుతుందండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకుని 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. అంతేనండి, మన టమాటా రైస్ రెడీ అయిపోయింది. పిల్లలకి పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.